రేపటి నుంచి ఈ సరుకుల ధరలు అయితే భారీగా పెంపు. బడ్జెట్ ఎఫెక్ట్ అయితే పడిందండి కొత్త ధరల లిస్ట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటీవలే నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి వరుసగా ఎనిమిదోసారి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ అనేది మిడిల్ క్లాస్ ఫ్రెండ్లీ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ అయితే భారీగా తగ్గింది. అయితే ఈ నేపథ్యంలో బడ్జెట్లో పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ తర్వాత కొన్ని వస్తువుల రేట్లు భారీగా పెరగడం, కొన్ని వస్తువుల రేట్లు భారీగా తగ్గడం జరుగుతుంది. అయితే లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి విద్య, వ్యవసాయం దగ్గర నుంచి టెక్నాలజీ రంగాల వరకు అనేక ప్రోత్సాహకాలు అందించారు. అదే సమయంలో మధ్యతరగతితో పాటు వేతన జీవులకు గుడ్ న్యూస్ అందించారు. ఈ బడ్జెట్లో కొత్తగా ఏ ఏ వస్తువుల ధరలు అయితే తగ్గబోతున్నాయి, వేటి ధరలు పెరగనున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ప్రాణాలను కాపాడే ముప్పై ఆరు రకాల మందులను బేసిక్ కస్టమ్ డ్యూటీ నుంచి మినహాయించారు. దీంతో వీటి ధరలు భారీగా తగ్గబోతున్నాయి. క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన మూడు ఔషధాలకు కస్టమ్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చింది కేంద్రం. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్లో వినియోగించే ఓపెన్ సెల్స్, ఇతర పరికరాల బేసిక్ కస్టమ్ సుంకాన్ని ఐదు శాతానికి తగ్గించింది. ఇక cobalt powder, lithium ion battery తుక్కుతో పాటుగా జింక్ సహా మరో పన్నెండు రకాల క్రిటికల్ మినరల్స్ను కూడా కస్టమ్ ట్యాక్స్ నుంచి మినహాయించింది కేంద్ర ప్రభుత్వం. ఇక నౌకల తయారీకి అవసరమైన ముడి సరుకుల మీద కస్టమ్ డ్యూటీని పదేళ్ల పాటు మినహాయింపు అయితే ఇచ్చింది సర్కార్. ఇక సి ప్రొడక్ట్స్కి సంబంధించి బేసిక్ కస్టమ్ డ్యూటీని ముప్పై ఐదు నుంచి ఐదు శాతానికి తగ్గించింది. అయితే తోలుతో పాటుగా తోలు ఉత్పత్తుల ధరలు భారీగా తగ్గిపోతున్నాయి. ఎల్ఈడి, ఎల్సిడి టీవీల రేట్లు కూడా తగ్గిపోతున్నాయి. మొబైల్ ఫోన్లు, లిథియం బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ వాహనాల రేట్లు భారీగా తగ్గుతున్నాయి. ఫ్రోజన్ ఫ్రోజన్ చేపలు, చేపల పేస్ట్కు సంబంధించిన ధరలు కూడా ఈ బడ్జెట్ తర్వాత తగ్గిపోతున్నాయి. మన దేశంలో తయారయ్యే బట్టల ధరలు ఇక తక్కువ ధరకు లభించబోతున్నాయి. క్యారియర్ గ్రేడ్ ఇథర్నెట్ స్విచ్లతో పాటుగా మరో పన్నెండు రకాల కీలకమైన ఖనిజాల రేట్లు కూడా తగ్గుతాయి. వీటితో పాటు బడ్జెట్ ఎఫెక్ట్తో కొన్ని వస్తువుల రేట్లు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్ డిస్ప్లే మీద ట్యాక్స్ను పది శాతం నుంచి ఇరవై శాతానికి పెంచింది ప్రభుత్వం. దీంతో టీవీల రేట్లు పెరిగే ఛాన్స్ ఉంది. దేశీయంగా టెక్స్టైల్స్ ఉత్పత్తులను ఎంకరేజ్ చేసేందుకు అల్లికల దుస్తుల మీద కస్టమ్స్ పన్నును పది శాతం నుంచి ఇరవై శాతానికి పెంచారు. దిగుమతి చేసుకునే కొవ్వొత్తుల ధరలు పెరగనున్నాయి. దిగుమతి చేసుకునే విలాసవంతమైన పడవల ధరలు పెరగబోతున్నాయి. పాలీవినైల్ క్లోరైడ్ పీవీసీ ఉత్పత్తుల ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇంపోర్టెడ్ చెప్పుల ధరలు కూడా పెరుగుతాయి. ఇక స్మార్ట్ మీటర్లు, సోలార్ బ్యాటరీల ధరలు కూడా పెరగబోతున్నాయి. ఓవరాల్గా గత బడ్జెట్తో కంపేర్ చేసి ఈసారి బడ్జెట్ మిడిల్ క్లాస్కు ఫ్రెండ్లీగా ఉందని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో రిబేట్ను పెంచడంపై దేశవ్యాప్తంగా మిడిల్ క్లాస్ పీపుల్, ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలం నుంచి ట్యాక్స్ విషయంలో సీతారామన్ మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. అంత అన్నం తింటే ఈవిడ మాత్రం మన శాలరీ తింటుందంటూ చాలామంది ఎంప్లాయీస్ మీమ్స్ కూడా వైరల్ చేశారు. ఇప్పుడు తీసుకువచ్చిన కొత్త స్లాబ్స్తో తన హేటర్స్ అందరినీ ఫ్యాన్స్గా మార్చుకున్నారు మన ఫైనాన్స్ మినిస్టర్.